ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఇలాగే నన్ను ఆదరించాలని, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్లనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీ వరకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్లు పెట్టారండి. ఆ సిస్టర్కు నేను కామెంట్లో రిప్లై ఇవ్వాలి అంటే చాలా లెంత్ అవుతుంది. అంత కామెంట్ ఇవ్వకుండా మనం ఈ వీడియో చేయడం వల్ల ఇంకో నలుగురు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందని, కొత్తగా వచ్చే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. లేదా రావాలనుకున్న వాళ్ళకైనా, కొత్తగా వెళ్తే ఎలా ఉంటుంది పని అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అయితే వీడియో ఉపయోగపడుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే మీకు టైటిల్లోనే అర్థమైంటుంది అనుకుంటా. వీడియో వచ్చేసి పొద్దున్నే నిద్ర లేచినప్పటి నుంచి నైట్ మళ్ళీ మనం నిద్రపోయే వరకు ఏమేం పనులు చేయాలి, కొత్తగా కువైట్కి వస్తే కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో ఏమేం పని చేయాల్సి ఉంటుంది అనేసి ఈ వీడియో. అలాగే ఒకే మనిషి ఇంట్లో ఉంటే, ఒక్క పని మనిషి ఆ ఇంటికి అంతా ఒకే పని మనిషి ఉంటే ఏమేం పనులు చేయాలి, ఇద్దరు పని మనుషులు ఉంటే ఏమేం పనులు చేయాలి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్లీజ్ తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్లో అయితే ఒకే పని మనిషి ఉంటే పొద్దున్నే నిద్ర లేచిన వారి నుంచి సాయంత్రం మళ్ళీ మనం నిద్రపోయే వరకు ఏమేం పనులు చేయాలి అనేది అయితే తెలుసుకుందాం. పొద్దున్నే అయితే స్కూల్ పిల్లలు ఉంటే మాత్రము 6, 6:30 కల్లా మనమైతే ఖచ్చితంగా 6 గంటలకైతే ఖచ్చితంగా నిద్ర లేయాలి. 6:30కంతా మనమైతే మన రూమ్ నుంచి వాళ్ళ ఇంట్లోకైతే వెళ్ళిపోవాలి. అంటే కొంతమందికి ఇంట్లోనే రూమ్ ఇస్తారు, కొంతమందికి మిద్ది పైన రూమ్లు ఇస్తారు, కొంతమంది పక్కన రూమ్లు ఇస్తారు. పక్కనంటే వాళ్ళ రూమ్ పక్కల్లోనే రూమ్లు ఇస్తారు. పనిలేకైతే వెళ్ళిపోవాలి. 6:30కైతే పనిలేకైతే వెళ్ళిపోవాలి. 6:30 నుంచి వాళ్ళనైతే స్కూల్కి అయితే స్కూల్ పిల్లలు ఉంటే స్కూల్కి రెడీ చేయాలండి. వాళ్ళు నిద్రలు లేపి స్కూల్ పిల్లలు ఉంటే స్కూల్కి అయితే రెడీ చేయాల్సి ఉంటుంది. స్కూల్కి రెడీ చేసేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏమన్నా తినేది కావాలి అనుకుంటే ఫుతూరు, ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఫుతూరు అంటారు, రివుక్ అంటారు. అలా ఏమన్నా వాళ్ళకి కావాలి అనుకుంటే వాళ్ళు పలాంది మాకు చేసి అంటారు. ఒకే పని మనిషి ఉంటే చెప్తున్నానండి, అలా చేసిమంటారు. ఇంకా వాళ్ళకి నచ్చింది మనం ఏం చెప్తే అది చేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేసి, వాళ్ళు ఇక్కడ క్యారీలు అయితే కట్టుకొని వెళ్ళరండి. మన ఇండియాలో లాగా పిల్లలకి మనం క్యారీ కట్టి ఇచ్చాల్సిన అవసరం అయితే ఇక్కడైతే ఉండదు.
ఓన్లీ నీళ్ళ బాటిల్ అయితే ఎత్తుకోబోతారు. వాళ్ళ స్కూల్ బ్యాగ్ ఎలా ఉంటుందో వాళ్ళకి తినే తిండి కోసమే బ్యాగ్ అయితే ఒకటి ఉంటుంది. ఆ బ్యాగ్లో అయితే వాళ్ళైతే చిప్స్ అని అవని ఇవని బిస్కెట్లని కేక్లని అలా వాళ్ళకి నచ్చినవి ఎత్తుకొని ఒక వాటర్ బాటిల్ అయితే ఎత్తుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం ఇంట్లో ఫస్ట్ అయితే వాళ్ళంతా వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఇంట్లో అయితే క్లీనింగ్ పని చేయాల్సి ఉంటుందండి. పొద్దున్నే లేస్తానే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత క్లీనింగ్ పని అయితే మొత్తం ఇంట్లో మొత్తం సోఫాలు కానీ టేబుళ్ళు కానీ అంతా మొత్తం తుడచడం కానీ, కింద అంతా క్లీన్ చేయడం కానీ, చెత్త అంతా మిషన్ పెట్టడం కానీ, ఇలా మొత్తం పని. ఇంకా ఏమన్నా నైటు పడిండే బోకులు గీకులు ఏదన్నా ఉన్నా కూడా సామాన్లన్నీ తోమేసి అవన్నీ క్లీన్ చేసేయడం కానీ ఇలా అయితే ఉంటుంది. మరి మధ్యాహ్నాలకు వాళ్ళైతే ఎన్ని గంటలకు వస్తారు అని మీకు డౌట్ ఉండొచ్చు. పిల్లలు పొద్దున్నే అయితే చిన్న పిల్లలకైతే ఒక ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ అంత పిల్లలైతే 1 గంట నుంచి 1:30 లోపలైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా సిక్స్త్ నుంచి 10th వరకు పిల్లలైతే 2, 2:30 నుంచి 2:30 వరకు లోపలైతే ఇంటికైతే వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఖచ్చితంగా 1:30కైతే వాళ్ళు ఎవరు ఏ క్లాస్ వాళ్ళైనా కానీ 1:30కైతే మనమైతే మధ్యాహ్నము లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకొని ఉండాలి. వాళ్ళు కొంతమంది అయితే పలానాది చెయ్యి, పలానా వంట చెయ్యి అని చెప్తారు. కొంతమంది అయితే చెప్పరండి. మనకు నచ్చింది వాళ్ళు ఏం తింటారు అనేది మనకు అర్థం అవుతుంది కాబట్టి ఫస్ట్లో అయితే ఖచ్చితంగా చెప్పిస్తారు, ఖచ్చితంగా వాళ్ళు చూపిస్తారండి. ఒకే మనిషినే క్లీనింగ్ మాత్రమే అని పిలుచుకొని వంటలన్నీ చేయించే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ అయితే నేను కేవలం నాకైతే క్లీనింగ్ పని అని చెప్పే పిలుచుకున్నారు. కానీ తర్వాత ఒక వారం 10 దినాల వరకు అయితే మా మేడం వంట చేసింది. ఆ తర్వాత మొత్తం ఆ 10 రోజుల్లో ఎలా చేయాలి, ఎలా ఎంత ఏం చేయాలి అనేది అయితే ప్రతి ఒక్కటి నాకు చెప్తూ ఉండేది. 10-15 రోజుల తర్వాత మళ్ళీ అయితే వంట కూడా నేనే చేసేదాన్ని. అలా మధ్యాహ్నం వంట అయిపోయాక మనకు క్లీనింగ్ పని అంతా అయిపోయిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అరకు స్కూల్ నుంచి స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, డ్యూటీలకు వెళ్ళిన వాళ్ళు డ్యూటీలకు నుంచి అంతా ఇంటికి వస్తారండి. అందరూ ఇంటికి వచ్చాక వాళ్ళకైతే భోజనం పెట్టేయడము, వాళ్ళు మొత్తం భోజనాలన్నీ తినేసిన తర్వాత అవన్నీ మొత్తం మళ్ళీ తీసేసి మనమంతా క్లీన్ చేసేసి వంట రూమ్లో అంతా క్లీన్ చేసుకొని ఇంకా స్కూల్ నుంచి వచ్చిన ఈ యూనిఫామ్స్ అని అవన్నీ ఇవన్నీ స్కూలు డ్యూటీలకు వెళ్ళిన డ్రెస్సులని అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా మళ్ళీ ఇంకా వాటన్నిటికీ ఎత్తుకొని వెళ్ళి వాష్ చేయడం, వాషింగ్ మిషన్లకు వేసుకొని. అంటే తెల్లగా బట్టలు మాత్రమే ఒకసారి వేయమంటారు, కలర్ బట్టలు కలర్ వెళ్ళేటివి ఉంటాయి. అలా చూసుకొని మనమైతే వాష్ చేసుకోవడము. ఆ వాషింగ్ చేసుకొని మధ్యాహ్నం 2:30 3 అయితే అయిపోతుంది. కిందనే కాదు కానీ కొంతమంది కింద పైన ఇండ్లు ఉంటాయి, లేదంటే ఒకే ఇల్లు అయినా కూడా వంట పని అయితే మధ్యాహ్నం 2:30 3 వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా 3 గంటల నుంచి 5 గంటల వరకు అయితే బట్టలు ఐరన్ చేసుకోవడము, బట్టలు ఉతుక్కోవడము ఇలా అయితే ఉంటుందండి.
ఇంకా అలా బట్టలు ఉతుక్కుంటూ ఐరన్ చేసుకుంటూ మనం పొద్దున్నే 6 గంటలకే లేసింటాం కాబట్టి కొన్ని ఇళ్ళల్లో అయితే మధ్యాహ్నం 1 గంట సేపు రెస్ట్ తీసుకొని ఇవి అన్నీ క్లీన్ చేసేసి బట్టలన్నీ మనమైతే ఇంకా పని అయిపోయింది అనుకుంటే మధ్యాహ్నం 1 గంట అర్ధ గంట కొంతమందిని అయితే రెస్ట్ తీసుకోమంటారు. కొంతమంది అయితే రెస్ట్ అసలు ఇవ్వరండి. మళ్ళీ నైట్ మనం రూమ్కి వెళ్ళి పడుకునే వరకు రెస్ట్ అయితే కొంతమంది ఇవ్వరు. అదే ఇద్దరు పని మనుషులు ఉన్నారనుకోండి, ఒక పని మనిషి వంట మాత్రం చేసుకుంటుంది, ఒక పని మనిషి అయితే క్లీనింగ్ చేసుకుంటుంది. కాబట్టి అప్పుడు వంట చేసే అవకాశం అయితే ఒకే మనిషికి అయితే ఉండదు. వాళ్ళు ఎందుకంటే వంట మనిషి వంట సపరేట్గా చేసుకుంటూ వంట రూమ్లో పని అంతా ఆవిడే చేసుకుంటుంది. క్లీనింగ్ చేసుకునే వాళ్ళకైతే అవసరం ఉండదు. వంట రూమ్లోకి వెళ్ళి మనం టయానికి వాళ్ళే చేసింది తినచ్చు. లేదు కొన్ని ఇళ్ళల్లో వాళ్ళు చేసింది మనకు నచ్చలేదనుకోండి, మీకు పని అంతా అయిపోయాక మీరు వండుకొని తినండి అంటారు. అప్పుడు మనకు నచ్చింది మనం వండుకొని తినచ్చు. లేదంటే ఖచ్చితంగా వాళ్ళు చేసిందే మనం టయానికి వెళ్ళి ఏదో ఒక ముద్ద తినేసి మళ్ళీ వచ్చి మన పని మనం చూసుకోవడం. చిన్నపిల్లలు ఉంటే మాత్రము ఖచ్చితంగా అసలు రెస్ట్ ఉండదండి. పొద్దున్నే నిద్ర లేచినంత వరకు సాయంత్రం వరకు మళ్ళీ పడుకునే వరకు అయితే నిద్ర అయితే ఉండదు చిన్నపిల్లల దగ్గర. ఎందుకంటే వాళ్ళు నిద్రపోరు. ఇంకా వాళ్ళు ఏడ వెళ్ళిపోతారో, ఎక్కడ పడిపోతారో, ఎక్కడైనా ఒక చిన్న గిచ్చు తగిలినా కూడా మిమ్మల్ని పిల్లలు చూసుకోవడానికి పెట్టాము కదా మేము, మీరు పిల్లలను చూసుకోకుండా ఎక్కడికి వెళ్ళారు అని అయితే గొడవలు చేసే అవకాశం అయితే ఉంటుందండి. గొడవలు ఏంటి, వాళ్ళ పిల్లలకి ఏదైనా తగిలితే వాళ్ళు కొట్టడానికి కూడా వెనకాడరు. ఇక్కడ పిల్లలనైతే అంత ముద్దుగా పెంచుకుంటుంటారు. ఇంకా అలా క్లీనింగ్ వర్క్కి ఒకరు, వంట మనిషికి ఒకరు అంటే పెద్ద కష్టం అయితే ఉండదు అనుకుంటా. నేనైతే అలా అనుకుంటున్నా, పెద్ద కష్టం అయితే ఉండదు. అదే ఒకే మనిషి ఉంటే మాత్రము చాలా కష్టం ఉంటుందండి. కువైట్కి వచ్చిన తర్వాత కష్టానికైనా బాధకైనా ఓర్చుకొని చేయగలమంటేనే ఇక్కడైతే రండి. లేదు మేము ఇంటి దగ్గర ఇంత పని చేయలేదు, మేము అలా ఉండేవాళ్ళము, ఇలా ఉండేవాళ్ళము, ఈ టైంలో ఈ పని చేసుకొని ఇలా ఉండేవాళ్ళము అంటే వీళ్ళైతే ఇక్కడైతే ఒప్పుకోరండి. వాళ్ళు ఎలా చెప్తే అలా అయితే మనమైతే కష్టం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. కాబట్టి అన్నీ ఆలోచించుకొని కొత్తగా కువైట్కి ఎవరన్నా రావాలి అనుకుంటే ప్లీజ్ అన్నీ తెలుసుకొని, అది మనకు కష్టమైన బరువైనా మేము కష్టపడుకోగలము, మేము కష్టపడగలము. ఒకరోజు పని ఎక్కువ ఉండొచ్చు, ఒకరోజు పని తక్కువ ఉండొచ్చు. ఒకవేళ ఒకరోజు ఎక్కడికైనా వాళ్ళు వెళ్తే మనల్ని ఇంటికాడ ఉండమంటే ఆ రోజు అసలు ఏ పని ఉండకపోవచ్చు. అలా అన్నిటికీ కూడా బరాయించుకొని మేము పని చేసుకోగలము అనుకుంటేనే ఈ గల్ఫ్ దేశాలకైతే రండి ఎవరైనా. నేను పని చూపిస్తూనే ఈ పని చేయాలి, ఇలా చేయాల్సి ఉంటుంది, ఇలా ఉంటుంది అని నేనైతే వీడియో చేయాలి అనుకున్నా, కానీ కాకపోతే నాకైతే ఆ అవకాశం లేదండి. ఆ అవకాశం మనకు పని చేపిస్తూ తీసే అవకాశం అయితే నాకు లేదు. కాబట్టి ఇలా అయితే మీకు అర్థమయ్యేలాగానే క్లారిటీగా చెప్పాలి అనుకొని నేనైతే ఈ వీడియో ఒక చోట కూర్చొని క్లారిటీగా అయితే మీకైతే చెప్పడానికి ప్రయత్నించాను.
ఇలా ఉంటుందండి పొద్దున్నే నిద్ర లేచినప్పటి నుంచి మళ్ళీ ఇంకా మధ్యాహ్నం ఇంకా 5 గంటలకైతే మళ్ళీ 5 గంటల వరకు అయిపోతే 5 గంటలకైతే కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. 5 గంటలకైతే మళ్ళీ వంట రూమ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. 5 గంటలకు వెళ్ళిన తర్వాత 5, 5:30కి అయితే మళ్ళీ అయితే వంట రూమ్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు వంట రూమ్లోకి వెళ్ళిన తర్వాత చాయ్ అని గవ్వ అని వాళ్ళు ఒకవేళ ఇంకా డ్యూటీల నుంచి వచ్చి పడుకునేసి ఉంటారండి. స్కూల్ పిల్లలు కూడా కొంతమంది అయితే నిద్రపోతారు, కొంతమంది అయితే నిద్రపోరు. అలా పిల్లలు ఇంకా వీళ్ళు డ్యూటీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు 5:30 6 గంటలకైతే వాళ్ళైతే మళ్ళీ నిద్ర లేస్తారు. అప్పుడు వాళ్ళు నిద్ర లేచే టయానికి మనం చాయ్ గవ్వ అన్నీ చేసేసి అన్నీ నీటుగా బయట వాళ్ళు ఏ సాలాలో కూర్చుంటారా రూమ్లో కూర్చుంటారా అనేది మనకైతే తెలిసిపోతుంది కదా. రోజు ఎక్కడ కూర్చుంటారు, ఎక్కడ ఈ చాయ్ గవ్వాలు తాగుతూ టైం స్పెండ్ చేస్తారు అనేది అయితే మనం ఉండే ఇంట్లో బట్టి మనకైతే అర్థమవుతుంది. అప్పుడు అక్కడికి అన్నీ ఎత్తుకొని వెళ్ళి సర్దేసి చాయ్ గవ్వ గ్లాసులని ఫింజాలని, గవ్వ తాగడాన్ని ఫింజాలలాగా ఫింజాలు అంటారండి గవ్వ తాగేటివి. ఇంకా చాయ్ తాగేటివి మామూలు గ్లాసులు అంటారు, వీళ్ళైతే క్యాస అంటారు. గవ్వ తాగేటివి అయితే ఫింజాలు అంటారు. అలా అయితే ఎత్తుకొని పోయి తమ్మరని ఖర్జూరపు పండ్లు అండి, తమ్మర్ని ఖర్జూరపు పండ్లు అంటారు. అయితే ఈ వీడియో తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, ప్లీజ్ తెలియని వాళ్ళ కోసం మాకు తెలుసు అని ఎవరు ఫీల్ అవ్వకండి. అలా ఎత్తుకొని వెళ్ళి అన్నీ ఆ టేబుల్ పైన సర్దేస్తే ఇంకా వాళ్ళు నిద్రలేసి కూర్చొని చాయ్ గవ్వ తాక్కుంటూ ఇంకా కబుర్లు అలా చెప్పుకుంటూ ఇంకా వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారండి ఇండ్లకి వాళ్ళకి. రోజు అయితే కొంతమంది కోడళ్ళని, కొడుకుల కూతుర్లని, ఇలా పిల్లలని ఇలా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఇట్లా వాళ్ళు అయితే మళ్ళీ నైటు 10, 11 వరకు అయితే టైం స్పెండ్ చేస్తారు. ఇంకా చాయ్ గవ్వ అన్నీ చేసి పెట్టేసి ఉంటాం కదా అక్కడంతా. అలా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకైతే నైట్ అయితే ఆశాకైతే మళ్ళీ చెప్తారండి వాళ్ళు. ఆశ అంటే నైట్ భోజనం చేసేదాన్ని, నైట్ డిన్నర్ని వచ్చేసి ఆశ అంటారు, అరబ్బీలో ఆశ అంటారు. అలా ఆశ చేయడానికైతే ప్రిపేర్ చేసుకోమంటారు. ఏం చేయాలి అనేది అయితే వాళ్ళైతే చెప్తారు. వాళ్ళకి నచ్చింది ఏం చేయాలి అని వాళ్ళు ఒకరికొకరు డిస్కషన్ చేసుకొని ఏం తినాలి అంటే అదైతే వాళ్ళు చెప్తారు. అదంతా మళ్ళీ చేసి వాళ్ళకు పెట్టి వాళ్ళంతా తిన్న తర్వాత అలా కూడా ఒక నలుగురు ఇళ్ళల్లో ఉన్నారనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి అంటారు. అప్పుడైతే ఖచ్చితంగా తప్పకుండా చేయాలండి. మనమైతే నలుగురు మనుషులు ఇండియాలో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీలో ఏదో ఒకటి చేసుకొని తినేసి ఎవరన్నా ఇచ్చేసింటే అంటే సరే రేపు చేసుకుందాంలే అంటాం. ఇక్కడైతే అలా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకి ఏమి నచ్చి వాళ్ళకి తినాలి అనుకుంటే అదైతే ఆ టైంలో వాళ్ళు ఏ టైంలో చెప్పినా మనమైతే చేసి ఇక తప్పదండి. మనం డ్యూటీలో ఉన్నంతసేపు ఖచ్చితంగా వాళ్ళు ఏం అడిగినా కూడా, అంతకుముందు ఫుడ్ ఎంత మంచిగా చేసిండేది ఉన్నా కూడా, అది ఎంత ఉన్నా కూడా, అది చాలా ఉన్నా తక్కువ ఉన్నా, ఇంత ఉంది కదా ఈరోజు ఇది తినండి అని చెప్పే అవకాశమే ఉండదు. వాళ్ళకి నచ్చితే తింటారు, నచ్చకపోతే ఎత్తి ఇజ్బాలాలో పడేయమంటారు, చెత్తలో పడేయమంటారు. వాళ్ళకి మళ్ళీ నచ్చిందే చేపించుకొని తింటారు.
ఇలా అయితే చేసేసిన తర్వాత ఆశ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అంతా తినేసిన తర్వాత మళ్ళీ అన్ని సామాన్లు అన్నీ తీసేయడం, అన్నీ ఎత్తుకొని వెళ్ళడం, వంట రూమ్లో అన్నీ సింకుకు వేసేసి మొత్తం అంతా వాష్ చేసేసి మొత్తం అన్నీ కడిగేసి స్టవ్లు గివులు అన్నీ మొత్తం అయితే ప్రతిరోజు కడగాలండి. నీట్గా ఉండాలా వీళ్ళకి, ఎలా ఉండాలంటే అద్దంలాగా ఉండాలా వీళ్ళ ఇండ్లు అయితే చూడ్డానికి అలాగే ఉండాలంటారు. నీట్గా మొత్తం కడిగేసి లాస్ట్లో మనకు రూమ్కి వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా వంట రూమ్ అయితే కడగాల్సి ఉంటుంది. నేనైతే చాలా వరకు అయితే ప్రతి ఒక్కరు అలాగే చేస్తుంటారు. ఇంకేమన్నా ఎక్కడో ఒక్కొక్క చోట అయితే దినం ఈ రోజు రోజు మార్చి రోజు అయితే ఏమన్నా కడుగుతారేమో కానీ ఖచ్చితంగా అయితే కొంతమంది అయితే నైట్ రూమ్కి వెళ్ళేటప్పుడు మొత్తం క్లీన్ చేసేసి చెత్త అన్నీ తినేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసి చెత్త గిత్త అంతా ఎత్తుకొని పోయి బయట పడేసి నైట్ రూమ్కి వెళ్ళే ముందు 10 కానీ 10:30 కానీ అప్పుడైతే చెత్త పడేయమంటారండి, నైట్లోనే పడేయమంటారు. అప్పుడు చెత్త గిత్త అంతా పడేసేసి మొత్తం కింద పని అంతా అయిపోయింది అంటే ఇంకా వంట రూమ్ అంతా కడిగేసి క్లీన్ చేసేసి ఇంకైతే మనం రూమ్కి వచ్చేసి ఇంకా మనం నైట్ అయితే 11 అవ్వచ్చు 12 అవ్వచ్చండి. టైమింగ్ అంటూ ఉండదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం ఉంటుంది. కొన్ని ఇళ్ళల్లో టైం టు టైం ఉంటుంది, కొన్ని ఇళ్ళల్లో టైమింగ్ అంటూ ఏముండదు. మనం ఏ టయానికి వెళ్ళినా వాళ్ళు చెప్పిన ఏ టయానికి వెళ్ళినా మనం వెళ్ళే టైం పొద్దున్నే నిద్ర లేచి వాళ్ళు మనం పనిలేకి వెళ్ళడానికి టైమింగ్ ఉంటుంది, కానీ నైట్ వచ్చి మళ్ళీ మనం పడుకోవడానికి అయితే టైమింగ్ అంటూ ఏముండదు. ఎప్పుడు పని అయిపోతే అప్పుడు వచ్చి పడుకోవడమే. బేస్తవారం అని శుక్రవారం అని అయితే శుక్రవారం నైటు బేస్తవారం నైట్ అయితే అసలు 1 గంట 2 గంటలు అయ్యే టైమింగులు కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి శుక్రవారం స్కూల్ సెలవు, శనివారం స్కూల్ సెలవు, అందుకనేసి బేస్తవారం నైట్ అంతా నిద్రపోరండి. అందరూ వాళ్ళ అమ్మగారి ఇంట్లోకి వెళ్ళడము, అక్కడ వెళ్ళడము, ఇక్కడ వెళ్ళడము, లేదా ఎవరైనా వీళ్ళ ఇంట్లోకి రావడము అలా ఉంటుంది. నిద్ర అయితే ఉండదు. శుక్రవారం అంతా పొగులంతా నిద్రపోతారు, శనివారం మళ్ళీ పొగులంతా నిద్రపోతారు. ఆదివారం నుంచి మళ్ళీ స్కూల్స్ అని డ్యూటీస్ అని ఖచ్చితంగా ఉంటాయి. శుక్రవారం శనివారం స్కూళ్ళు డ్యూటీలు ఏమీ ఉండవండి. ఇక్కడ 2 రోజులు సెలవు ఉంటుంది వల్ల అలా అయితే నిద్ర అయితే ఉండదు. కాబట్టి ఇలా అయితే పని ఉంటుందండి. పొద్దున్నుంచి పొద్దున్నే లేచినప్పటి నుంచి టైమింగ్ ఎలా ఉంటుంది, ఒక మనిషి ఉంటే ఎలా ఉంటుంది, ఇద్దరు మనుషులు ఉంటే ఎలా ఉంటుంది పని అనేది అయితే ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చానని అనుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు తప్పకుండా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరి ఇంకా మీకు ఏవైనా డౌట్లు ఉంటే ఏదన్నా వీడియో రూపంలో మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా ఆ వీడియో చేయడానికైతే మీ ముందుకు తీసుకురావడానికైతే తప్పకుండా ప్రయత్నిస్తానండి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.